Hi friends, welcome to my YouTube channel. నేను మీ Vijaya Bhaskar Aekula. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు మీ సపోర్ట్ కావాలి, ఎప్పుడు మర్చిపోవద్దు ఎవరు. మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి ఎవరైనా నా ఛానల్కి వచ్చి కొత్తగా ఈ యొక్క వీడియో చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. మరి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు మంచి మంచి వీడియోలను, మంచి మంచి సందేశాలను నా ఛానల్ ద్వారా మీరు చూడవచ్చు, తెలుసుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, వ్యూవర్స్, మన వైటీ ఫ్యామిలీస్, వైటీ ఫ్రెండ్స్, మరి తప్పకుండా ఈ యొక్క వీడియోను మొదటి నుండి చివరి వరకు చూడండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ల ద్వారానే మరి యొక్క వీడియో ముందుకెళ్తుంది, అనేకులకు దగ్గర చూడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఒక ప్రాముఖ్యమైన అంశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మరి ఈరోజు మనము ఈ యొక్క సంఘంలో, సమాజంలో నివసిస్తున్నాము అంటే ఒక కుటుంబం అనే వ్యవస్థ ద్వారా మనము జీవిస్తున్నాము. మరి ఆ కుటుంబ వ్యవస్థ ఈరోజు ఎలా ఉంటుంది, ఏ విధంగా నడుస్తుంది, మరి అది ఎవరు ఎవరు ఉంటే కుటుంబం అవుతుంది అనేది మనకు తెలుసు. మరి పెద్దలు, తల్లి తండ్రి, పిల్లలు, ఇలా అందరూ కలిస్తేనే ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది. ఈ కుటుంబము ఒక కుటుంబం నుంచి అనేక కుటుంబాల ద్వారా ఒక వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. ఇక విషయానికి వస్తే, కుటుంబ వ్యవస్థ ఇక నిలవబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలు కొన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటిగా వస్తే అతి తెలివి, గర్వము, డబ్బులు ఉన్నాయనే అహంకారం. రెండవది, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పలేకపోవడం. మూడో విషయానికి వస్తే పిల్లలు పెద్దల పట్ల పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం. నాలుగో విషయానికి వస్తే, ఎక్కువ సమయము టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడం. అంటే ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియదు. ఇలాంటి వాటిలలో ఎక్కువ గడుపుతూ ఉన్నారు. మరి ఇక 5, చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండడం. ఆరో విషయానికి వస్తే, ఎవరో ఒకరి నోటి దురుస్తనం వల్ల, కోపం వల్ల కుటుంబం అంతా చెదిరిపోవడం. ఈ తర్వాత ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడం. మరి ఎనిమిదవ విషయానికి వస్తే, భార్యాభర్తలు, తల్లిదండ్రులు తరచూ గొడవలు పడుతుండడంతో పిల్లలు పెళ్ళి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. ఇంకా తొమ్మిదో విషయానికి వస్తే, మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. ఇంకా 10వ విషయానికి వస్తే, మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు, ఎవరిష్టానికి వారు ఉన్నారు, మంచి చెప్పినా నచ్చటం లేదు. ఇంకా 11వ విషయానికి వస్తే, కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ, అది తెలియకపోవడం మరో కారణం. మరి 12 విషయానికి వస్తే, మానవ సంబంధాలు సున్నితత్వం మర్చిపోయి మొరటుగా వ్యవహారం మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే, నేను చెబితే చేయాలి అనే ధోరణి ప్రబలిపోయింది. ఇంకా పోతే సోషల్ మీడియాలో తెలిసిందే, జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. మరొక విషయానికి వస్తే, ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇళ్ళకు వెళ్ళి పలకరించడం లేదు. తర్వాత మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి అంతకంటే లేదు. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోయారు. ప్రక్కనే గొడవలు జరుగుతున్నా చూస్తూ వెళ్తున్నారు తప్ప ఆపే ప్రయత్నం చేయలేని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలోనే కుటుంబ వ్యవస్థనే కాదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడం అతిశయోక్తి కాదేమో. మరి ఇలాంటి సందర్భాలలో మరి ఈరోజు మన కుటుంబ వ్యవస్థ మరి నడుస్తూ ఉన్నది. మరి సంఘంలో, సమాజంలో మనం ఉంటున్నప్పుడు మరి కుటుంబ విలువలు, కుటుంబ బాధ్యతలు, పిల్లల పట్ల మన బాధ్యత, ప్రతి విషయాలు ఒకటేమి కాదు, అన్ని విషయాలలో మనం గ్రహిస్తూ మరి కుటుంబ వ్యవస్థ నిలబడడానికి మన వంతు మనము, మనకు ఏ విధమైన శక్తి ఉందో ఆ శక్తిని ఉపయోగించి మన కుటుంబ వ్యవస్థని కాపాడుకోవాలి, కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి. మరి సంఘంలో, సమాజంలో మనం ఉంటున్నప్పుడు ఈ యొక్క సమాజంలో అనేక రకాల మనుషులు ఉంటారు. కానీ మనము వాటికి భిన్నంగా ఉంటూ ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. మన కుటుంబం అంటే ప్రత్యేకం అనేది ఇతరుల నోటి నుండి రావాలి. అలాంటప్పుడే మనకున్న విలువలు చెదిరిపోకుండా గట్టిగా నిలబడిపోతాయి. మన కుటుంబం కూడా సంఘంలో, సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకొని ప్రత్యేకతను కలిగి విలువలు పొందుకుంటాయి అనేది నా యొక్క సందేశం.